హాలిడేస్ ఇచ్చిన ఈ 2 నెలలు ఒక అర్ధ గంట గంట ఎక్స్ట్రా పండుకొని నిదానంగా చేసుకోవచ్చులే అబ్బా, స్కూళ్ళు లేవు కదా అని అయితే ఈ 2 నెలలు మనం కూడా రెస్ట్ తీసుకుని ఉంటాం కదా. ఇక మీద మొదలవుతాయి మనకి టెన్షన్లు. మార్నింగ్ టిఫిన్ ఏం చేసి పెట్టాలి, ఆఫ్టర్నూన్ లంచ్ ఏం వండి పెట్టాలని పిల్లలకి. సాయి గవర్నమెంట్ స్కూల్ కాబట్టి లంచ్ అక్కడే చేస్తాడు. చక్కగా ఎగ్గు, రాగి జావా అన్ని పెడతారు హ్యాపీగా. ఇక అందుకే నేను దోశ పిండి వేసుకుంటాను. రోజుకో వెరైటీ చేసి పెడతాను. ఆ వారం రోజులు వారానికి సరిపడా చేసి పెట్టేసుకుంటాను అన్నమాట దోశ పిండిని. ఈ మధ్య దోశ పిండితో ఇడ్లీలు పెట్టడం చూశాను. నేనైతే ఎప్పుడు చేయలేదు లేండి ఆ ప్రయోగం మటుకు. సపరేట్గా ఇడ్లీకి కలిపి పెట్టాల్సిన అవసరం లేదంట, దోశ పిండితోటి పెట్టేస్తున్నారు. ఇడ్లీ ఒక్కటి తప్పించి అన్ని రకాలైతే ట్రై చేశాను నేను దోశ పిండితోటి. ఇడ్లీ అయితే నేను పెట్టలేదు ఇప్పటి వరకు. ఎలాగో పట్టిన పచ్చళ్ళు కంపల్సరీగా ఉంటాయి కాబట్టి ఊరగాయలు పల్లి చట్నీ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలు తినలేనప్పుడు ఆ టైంలో చేసుకున్నా మనకి ఏ టెన్షన్ ఉండదు కదా. నార్మల్గా దోశలు వేసాను. ఈరోజు వచ్చేసి గుంతపూరి ముంగరాలు వేసాను, మామిడికాయ పచ్చడి కాంబినేషన్ అన్నమాట. ఇక ఉంటాయి అందరికి బై.